హాయ్ అందరికీ నమస్తే, welcome to our channel Lets Rock Maggy అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇగోండి, నేనైతే meeshoలో nitha అంబానీ వేసుకున్న లాంటి అయితే సెట్ తెప్పించాను. అంటే అలాంటిది రిప్లికా అనమాట. సేమ్ చూసారా, యాజ్ it ఈజ్గా అలాగే ఉంది కదా. కొంచెం ఇయర్ రింగ్స్ చేంజ్ అయినట్టున్నాయి కానీ యాజ్ it is అలాగే ఉందన్నమాట. సేమ్ అలాగే ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది. మనకి ఇది ఏంటంటే సిల్వర్ వచ్చింది. ఇది స్టోన్ అయితే ఏడీ స్టోన్ అయితే కాదండి, కొంచెం అలాగని సీజెడ్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట. షైనింగ్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఇది ఎవరికైనా కావాలంటే నేను లింక్ కానీ కోడ్ కానీ పెడతాను. నాకు ఇది ఎంత పడలేదండి, 350 అంత పడింది, 350 370 యాజ్ ఈజ్గా గుర్తులేదు కానీ ఆ రేంజ్లోనే పడింది అనమాట. ఇదిగోండి మనకి ఇక స్టోన్స్ అయితే ఇట్లా వస్తాయి. మనకి ఇయర్ రింగ్స్ అయితే ఇలాగా బ్యాక్ పుష్ బ్యాక్ వస్తుంది అనమాట మనకి. అలాగే మనకి దీనికైతే థ్రెడ్తో ఇస్తారనమాట. అలాగే సెపరేట్ ఇంకో థ్రెడ్ కూడా ఇచ్చారనమాట. ఇది కాకుండా ఇప్పుడు మనకి పండగలు అన్నీ వస్తున్నాయి కదా, అలాంటప్పుడు యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే తీసుకున్నాను అనమాట. మనకైనా బాగుంటుంది, పిల్లలకైనా కొంచెం లాంగ్గా వేయాలనుకున్నా కూడా బాగుంటుంది అనమాట. చాలా బాగుంది, క్వాలిటీ అయితే బాగుందండి, చాలా బాగుంది. మనకి ప్రైస్ వైజ్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. వీళ్ళు ప్యాకింగ్ కూడా బాగా ఇచ్చారనమాట. ఇదిగోండి, ఇటు బ్యాక్ ఇలాగా మొత్తం అంటుకునేటట్టు అలా ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే చూడండి, ఓకేనా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇగోండి సేమ్ అలాంటిదే, అంటే అలాంటిదే కానీ అదైతే కాదు, అదనమాట. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. అలాగే నేను ఇంకొకటి డ్రెస్ తెప్పించానండి, ఎక్కత డిజైన్లో బ్లాక్లో తెప్పించాను అనమాట. డ్రెస్ కూడా చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా అంటే క్లాత్ ఏంటనేది అంటే నాకు అంత అర్థం కాలేదు, కొంచెం షైనింగ్గా కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. ఎక్కత్త డిజైన్ అన్నమాట, చాలా బాగుంది. మనకి ఇదైతే ఇగోండి ఇట్లా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ ఇదైతే ఇలా వస్తుంది. మనకి హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్స్లా వస్తాయి అనమాట. నేను పిక్ కూడా యాడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇగోండి ఇలా కనిపిస్తుంది కానీ లుక్ అయితే చాలా బాగుందండి. వేసుకుంటే చాలా బాగుంది. మనకు నెక్ అయితే స్క్వేర్ ఇలా వస్తుంది అనమాట. Square back and back round వస్తుంది అనమాట. ఫ్రంట్ అయితే మనకి స్క్వేర్ లాగా వస్తుంది. వేసుకుంటే మాత్రం లుక్ చాలా బాగుంది. ఇది పఫ్ లాగా వస్తుంది కదా హ్యాండ్స్ అయితే, లుక్ అయితే చాలా బాగుంది. కాకపోతే క్లాత్ కొంచెం అంటే తడిపినాక మనకి కాటన్ అని వస్తుంది అనమాట. ఇప్పుడైతే కొంచెం షైనీగా కొంచెం జారినట్టు అలా అనిపిస్తుంది. ఒకసారి తడిపితే ఎలా ఉంటుందో మరి ఒకసారి చూడాలి. ఇలా అనమాట. మనకి లోపల లైనింగ్ అయితే ఏముండదండి, మామూలుగా ఇలాగా వస్తుంది అనమాట. చాలా బాగుంది. మనకి ఇలాగ బ్యాక్ ఇలాగ డోరీస్ ఇలాగ థ్రెడ్స్ అయితే ఇలాగ వస్తాయి అనమాట. తాళ్ళు కూడా వస్తాయి. మనకి కావాలంటే సైజుని బట్టి ఫిట్ చేసుకోవచ్చు, కట్టుకోవచ్చు. లుక్ అయితే బాగుంది. వేసుకుంటే మాత్రం చాలా బాగుంది డ్రెస్ అయితే. నాకు ఇది తక్కువలోనే పడింది.